జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరుడు అనుగ్రహించిన ముకుందమాల శ్లోకంలో, ముకుందమాల స్తోత్రంలో 15వ శ్లోకం మా ద్రాక్షం క్షీణపుణ్యాన్ అని ఈ శ్లోకాన్ని అనుగ్రహిస్తున్నారు. మనకి క్రిందటి శ్లోకంలో భక్తి అనే నావని ప్రసాదించమని, ఈ సంసార సముద్రంలో ఈ సుడిగుండాలు, ముసళ్ళు, దారావర్తే తనే గ్రాహ సంఘాకులేచ అని ఈ సంఘాలన్నింటితో కూడా ముసళ్ళు అనేటటువంటి సంఘాలన్నింటితోటి కొట్టుకుపోతున్నాను, నన్ను కాపాడవలసింది అని ప్రార్థన చేశారు. ఇలా ఆళ్వార్లు ప్రార్థించంగానే కృష్ణ పరమాత్మ సంతోషపడిపోయాడు. ఎందుకలా అంటే తనని పుత్రులు అష్ట ఐశ్వర్యాలు ఇవన్నీ కావాలని, ఇంకా స్వర్గం కావాలని, కైవల్యం కావాలని ఇలా అనేక మంది అర్థిస్తూ ఉంటారు తప్ప వాళ్ళందరూ ఎటువంటి వాళ్ళు? మూఢులైనటువంటి వాళ్ళు. లేకపోతే తనంతటి వాడు ఎదురుగా నిలబడి ఏం కావాలని అడిగితే అష్టైశ్వర్యాలు కావాలని, స్వర్గాదులు కావాలని అడుగుతారు ఎవరైనా? అలాగే అడుగుతున్నాం మనం. భగవంతుని దగ్గరికి వెళ్ళి ఏం కావాలి అని అడగాలి అంటే నీ దయ కావాలి, భక్తి కావాలి, నీ సాన్నిధ్యం కావాలి, నీ చరణముల యందు ప్రేమ కావాలి, నీ చరణముల యందు భక్తి కావాలి, చరణ స్మరణ కావాలి, ఇది అడగాలి. అంతేగాని అవి కావాలి, ఈ కోరికలు కావాలి, మా అబ్బాయి వీసా రావాలి మా అబ్బాయికి, లేదంటే మా అబ్బాయి అక్కడ స్థిరంగా ఉన్నాడా లేదా, మంచి స్థిరత్వాన్ని ప్రసాదించు స్వామి, మా అబ్బాయికి తొందరగా పెళ్లి కావాలి, ఇవన్నీ అడుగుతాను తప్ప భగవంతుణ్ణి అంతటి వాడు మన ఎదురుగా నిలబడినప్పుడు ఓ స్వామి నీ యందు భక్తి కావాలి నాకు అని అడగాలట అని కులశేఖరులు చెప్తున్నారు. మనం అలా అడగట్లేదు కాబట్టి మనల్ని మూఢుడు అన్నారు స్వామి. మూఢులు వీళ్ళంతా అని అన్నారు కులశేఖరులు. ఇప్పుడు భక్తిని అర్థిస్తున్నారు కాబట్టి స మహాత్మా సుదుర్లభ, ఇటువంటి మహాత్ములు లోకంలో దొరకటం చాలా రేర్ అన్నమాట, చాలా అరుదుగా. మహాత్ములైనటువంటి వారు అసలు లభించనే లభించరు. లభించారు అంటే అంతకంటే మంచి అదృష్టం లేదు భగవంతుడికి. గీతలో చెప్పారు ఆ మాట. ఇటువంటి మహాత్ములు దొరకడమే కష్టం అని ఆలోచన చేసి భక్తిని ప్రసాదించారట తక్షణమే కులశేఖరుడికి. అప్పుడు ఆ భక్తి ఎలా ఉండాలో ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు కులశేఖరులు. భగవంతుణ్ణి భజించడంలో విముఖత కలిగిన వారితో జీవించడం కంటే అగ్నిజ్వాలలు ఉన్న పంజరంలో ఉండడం మెరుగట. బా, ఎంత మాట మాట్లాడారు చూడండి.
భగవంతుని భజనలో విముఖత కలిగిన వారు అంటే భగవంతుని భజన అంటే ఏదో రెండు చేతులు కలిపి చప్పట్లు కొడుతూ భజన చేయటం ఇది కాదు. భజించడం అంటే స్మరించడం, భగవంతుని ఎప్పుడు ఆరాధన చేయటం, ఎప్పుడు స్మరిస్తూ ఉండటం, ఇది భగవంతుణ్ణి మర్చిపోకుండా ఉండడం, ఇది భజన. ఇటువంటి భజనలో విముఖత కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో అసలు సహవాసమే చేయకూడదట. అలా చేస్తే అట అగ్నిజ్వాలలు ఉన్న పంజరంలో ఉండడమే మెరుగట అలా ఉన్నదానికంటే. అలాగే ఇక్కడ కులశేఖరులు మాద్రాక్షం క్షీణ పుణ్యాన్ క్షణమపి భవతో భక్తిహీనాన్ పదాబ్జే, పాపం చేసిన వాళ్ళని క్షణమైనా నీ యొక్క పాద కమలముల యందు భక్తి లేని వారిని చూడకుండా ఉండెదను కాక. పాపాత్ములని చెప్తారేంటి అసలు? పాపులంటే ఎవరు అంటే పుణ్యం అనేది కొద్దిగా అయినా ఉంటేట భక్తి కలుగుతుందట. ఆ పుణ్యం లేకపోతే అంటే పాపాత్ములైన వాళ్ళకి భక్తి కలుగదట. అంటే భక్తి లేదు అంటే వాళ్ళకు పుణ్యం లేదు అని, వాళ్ళు పాపాత్ములే అని. అటువంటి క్షీణ పుణ్యులను చూడను. మా ద్రాక్షం క్షీణ పుణ్యాన్ భవతః నీయందు. ఎటువంటి వాడు స్వామి? నిరతిశయమైనటువంటి ఆనందం కలిగిన వాడు. నిరతిశయం అంటే ఏమిటి తెలుసా? మాటికి చెప్తుంటారు మన పెద్దలు, నిరతిశయం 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 అంటే అట అపారమైన పరిమితి లేనటువంటి ఆనందం కలిగిన వాడట. దానికి హద్దులు లేవు ఆనందానికి, అపారమైనటువంటి ఆనందం. అయితే ఇది ఎలా వస్తుందండి? నిరతిశయ ఆనందం ఎలా కలుగుతుంది? భౌతిక విషయాల ద్వారా వచ్చేది కానే కాదు. ఆధ్యాత్మిక అనుభవం ఉండాలి, లేకపోతే దైవంతో ఐక్యత పొందాలి. అంటే భగవంతునిలో మనం కలిసిపోవాలి. కలిసిపోవటం అంటే అది కైవల్యం, ఆ ఐక్యత అంటే అది కాదండి, ఆయనలో ఉండిపోవటం కాదు. అంటే మన మనస్సు ఆయనతో లయించాలి, ఆయన యందు. అలా దైవంతో ఐక్యం పొందినప్పుడు అటువంటి ఆనందం కలుగుతుందట. ఇంకా ఆ స్వామి ఎటువంటి వాడు? అసంఖ్యేయమైనటువంటి కళ్యాణ గుణాలు కలిగిన వాడు. అంతేకాదు ఎంతో సౌందర్యం కలిగిన వాడు. అటువంటి భవతః నీ యొక్క పదాబ్జే తామరల వలె సుకుమారమైనటువంటి సుందరమైనటువంటి నిరతిశయ సుగంధయుక్తమైనటువంటి పాదములు.
ఆ గంధం అనేటటువంటిది, ఆ వాసన, మామూలు లౌకికమైనటువంటి పుష్పాలకి ఆ గంధం కాసేపే ఉంటుంది, ఆ తర్వాత పోతుంది ఆ సువాసన. కానీ భగవంతుని యొక్క శ్రీపాదాలయందు సువాసన అదేమిటో నిన్న చెప్పారు మనకి. నారదాది ఋషులందరూ స్తోత్రం చేస్తూ ఉంటారు ఆ పాదాలని, అదే సుగంధం. అటువంటి పాదముల యందు పదాబ్జే క్షణమపి భక్తిహీనాన్, అటువంటి పాదముల యందు ఒక్క క్షణకాలం కూడా భక్తి లేని వాళ్ళని కన్నులతో కూడా చూడను. క్షణమపి భక్తిహీనాన్, అటువంటి భక్తి లేని వాళ్ళని నా కన్నులతో అసలు చూడనే చూడను. మా ద్రాక్షం చూడకుండెదనుగాక. ఎన్నో అవతారాలు ఎత్తాడు స్వామి. అందులో ఎటువంటి విగ్రహం నందు కూడా ఎన్నో అవతారాలు, ఒక్కొక్కరికి రాముడంటే ఇష్టం, ఒక్కొక్కరికి నారసింహుడంటే ఇష్టం, ఒక్కొక్కరికి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, ఒక్కొక్కరికి కృష్ణుడంటే ఇష్టం. ఇలా ఎన్నో అవతారాలు ఎత్తాడు స్వామి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో బాగా ఆర్తి ఉంటుంది, ప్రేమ ఉంటుంది, భక్తి ఉంటుంది. కానీ అన్ని అవతారాలు ఎత్తినా సరే అందులో దేని యందు కూడా ఈడు పడని వాళ్ళు ఉంటారు. అసలు ఎప్పుడూ భక్తి కలిగి ఉండాలి, కానీ క్షణం కూడా భక్తి లేకుండా ఉన్నారే వీళ్ళు. ఇదేమి మందభాగ్యం అండి. అటువంటి వారితో కలిసి ఉంటే వాళ్ళ స్నేహం మనల్ని కూడా నశింపజేస్తుంది. 6 నెలలు కలిసి ఉంటే వీరు వారవుతారు, వారు వీరవుతారు అనేసి లోకోక్తి ఉంది కదా. అందుకని అటువంటి వారితో అసలు కలిసి ఉండకూడదట. నశ్యతే తైస్తు సంగమే, భగవంతుని సేవించిన వారితో సేవించని వారితో స్నేహం చేస్తే ఆ స్నేహం మనల్ని నశింపజేస్తుంది అని అంటారు. మనకుండేటటువంటి ఏదో కొద్దిపాటి భక్తి కూడా నశించిపోతుంది. అందుచేత అటువంటి భక్తి లేని వాళ్ళని నా కళ్ళతో చూడనే చూడను అని అంటున్నారు ఆళ్వారు. మా శ్రౌషం శ్రావ్యబంధం తవ చరితమపాస్యాన్యదాఖ్యాన జాతం. ఇంకా ఏమంటున్నారు? మా శ్రౌషం శ్రావ్యబంధం, వినదగినటువంటి రచనలు కలిగిన, ఆ రచనలు వినేటట్లుగా ఉండాలి, వినదగినటువంటివిగా ఉండాలి. అంటే అవి ఏమిటి? శ్రీరామాయణాది ప్రబంధాలు. శ్రీరామాయణం, ఇంకా విష్ణు పురాణం, భాగవతం, భారతం, ఇంకా ప్రబంధాలు, ఇవన్నీ ఇవి ఏం చెప్తాయి? వీటిల్లో ఏం చెప్తారు అంటే భగవంతుని యొక్క చరిత్రని చెప్పేటటువంటివి అవన్నీ.
సమమధురోపనతార్థవాక్యబద్ధం రఘువరచరితం ముని ప్రణీతం దశశిరసవధామహద్భయం అని శ్రీరామాయణంలో శ్లోకం ముందర ప్రార్థనా శ్లోకం ఇది. సమమధురోపనతార్థవాక్యబద్ధం, మాధుర్యాన్ని కలిగినటువంటి అర్థాలను తెలియజేసే వాక్యాలతో కూడినటువంటిది. అవి వింటుంటే మాధుర్యం ఇంకా వినాలి అనిపిస్తూ ఉంటాయి. అటువంటి వినడానికి అందంగా ఉండేటటువంటి నీ చరిత్రలని విడిచిపెట్టి అన్యదాఖ్యాన జాతం, ఇతరములైనటువంటి చరిత్రల సమూహాన్ని మా శ్రౌషం చెవులతో వినను. ఆయన కథలను చెప్పేటటువంటి ప్రబంధాలు, రామాయణాది గ్రంథాలు ఇవి తప్ప ఇంకొకటి నేను విననే వినను అని మా శ్రౌషం శ్రావ్యబంధం తవ చరితమపాస్యాన్యదాఖ్యాన జాతం. పోని మనం వినలేదు, అసలు మనం వినకుండానే ఉన్నాం, కానీ ఎక్కడి నుంచైనా వినపడ్డాయి అనుకోండి, శాంతం పాపం అని చెవులు మూసుకొని ఇంకొక చోటికి పరిగెత్తిపోతారట. పాపం శాంతించుగాక, శాంతం పాపం అని ఇంకో చోటికి పరిగెత్తిపోతారట. మా స్మార్శం మాధవత్వామపి భువనపతే చేతసా పహ్నువానాన్. ఓ మాధవా, ఓ భువనపతే, ఈ భువనాలన్నింటికీ ఆధారమైనవాడా, త్వాం నిన్ను, అపహ్నువానాన్ తిరస్కరించే వారిని, మా స్మార్శం చేతస మనస్సుతో కూడా తలచకుండా ఉండెదనుగాక. స్వామిని తిరస్కరించే వారిని మనస్సుతో కూడా నేను స్మరించను అని అంటున్నారు. మాధవ, మాధవ అంటే లక్ష్మీదేవికి పతి అయినవాడా. స్వామి ఎవరు? లక్ష్మీ విశిష్టుడు, లక్ష్మితో కూడి ఉండేవాడు, విగ్రహ స్వరూపం కలిగినవాడు, జ్ఞానము ఆనందం కలిగినవాడు. అటువంటి స్వామిని గురించి కొంతమంది స్వామికి స్వరూపం లేదనేవాళ్ళు కొందరు, కొందరు స్వరూపాన్ని అంగీకరిస్తారు కానీ గుణాలు ఉన్నాయని ఒప్పుకోరు, కొంతమంది విగ్రహమే లేదంటారు, కొంతమంది విభూతియే లేదంటారు, కొంతమంది విభూతిని అంగీకరిస్తారు కానీ స్వామితో సంబంధాన్ని తిరస్కరిస్తారు, వద్దనుకుంటారు. ఇటువంటి వారు భగవంతుణ్ణి తిరస్కరించేవారు అని అంటారు ఇటువంటి వాళ్ళని. కాబట్టి అటువంటి వాళ్ళని స్మరణ కూడా చేయకూడదు. కాబట్టి ఆళ్వారు అంటున్నారు అపహ్నువానాన్ అని అంటున్నారు. అయితే అజ్ఞానం చేత తిరస్కరించిన ప్రమాణాలను చూపిస్తే వాటిని కూడా తిరస్కరిస్తారు వాళ్ళు. వాళ్ళకి తెలియదు. పోనీ ఇదిగో తెలుసుకోండిరా అని ప్రమాణాలను చూపిస్తారు. చూపిస్తే ఆ ప్రమాణాలని అంటే వేదాలను అంగీకరించని వారు, అటువంటి వాళ్ళు మహాపాపులు. వీరి స్మరణమే తగదు. ఇలా భగవంతుని యొక్క సంబంధాల గంధం ఏమాత్రం లేని వారి ప్రస్తావన రాగానే అమ్మో పాపం భయం వేసింది కులశేఖరులకి. ఏమిటి ఇటువంటి ప్రస్తావన వచ్చింది? ఏముందండి, మంచి మాటలైతే తొందరగా తలకెక్కుతాయి, చెడు మాటలైతే వెంటనే తలకెక్కేస్తాయి. మంచి మాటలైతే తలకెక్కవు వెంటనే, వినగా వినగా ఎప్పటికో అమ్మయ్య ఇప్పటికేదో కొద్దిగా అంటిందిలేండి. కానీ చెడు మాటలైతే మాత్రం వెంటనే తలకెక్కేస్తాయి. కాబట్టి ఏమైతుందో ఏమో ముందు ముందు భయం వేసింది కులశేఖరులకి. ముందు కాలంలో భగవంతుని సేవలో గనక తిరస్కారం కలిగితే నాకు ఎలా అని భయపడిపోయారు, కలతపడిపోయారు. భగవంతుణ్ణి పూజించకుండా ఉండలేని వాడనై ఉండాలి అని ప్రార్థన చేస్తున్నారు. మా భూవం త్వత్సపర్యా వ్యతికర రహితో జన్మ జన్మాంతరేపి. అన్ని జన్మలలో కూడా త్వత్సపర్యా నీ పూజా సంబంధం, నీ సపర్యలు చేసేటటువంటి బంధం ఏదైతే ఉన్నదో అది లేకుండా ఉండలేను, అలా ఉండకూడదు. మా భూవం అలా కాకూడదు, సంబంధం లేని వాడనిగా కాకూడదు అంటూ ఈ శ్లోకంలో ప్రార్థన చేస్తున్నారు కులశేఖరులు. భగవంతుని దయతో భక్తిని పొందినటువంటి ఆళ్వార్లు పాపాత్ములైనటువంటి నీ భక్తి లేని వారిని, నీ పుణ్యకథలు వినని వాళ్ళని, నిన్ను మనస్సుతో అయినా తలంచకుండా తిరస్కరించే వాళ్ళని నా మనస్సుతో అయినా సరే తలచకుండా ఉండేటట్లుగా అనుగ్రహించు. అంతేకాదు, నీ కైంకర్యం జన్మ జన్మలకి ఉండాలి. ఏదో ఇప్పుడు భయం వేసింది కదా కులశేఖరులకి, అమ్మో ముందు ముందు ఏమైపోతుందో, అసలే మనసు అచంచలం, చెప్పలేం దాని గురించి. అందుచేత నేను ఇప్పుడే జాగ్రత్త పడుతున్నా, ముందే అడిగేస్తున్నాను నిన్ను. ఏ జన్మలో అయినా సరే, జన్మ జన్మాంతరేపి, ఏ జన్మలో అయినా జన్మ జన్మలకి కూడా ఆండాళ్ తల్లి అడుగుతుంది, ఏడేడు జన్మలకి నీ సంబంధం ఉండాలి అని, నీకే కైంకర్యం చేయాలి అని, అది కూడా నీకు దగ్గరగా ఉండి కైంకర్యం చేయాలి అని. ఇలా నీ కైంకర్యం జన్మ జన్మలకి ఉండాలి అంటూ ఈ శ్లోకంలో ప్రార్థన చేశారు కులశేఖరాళ్వార్. జై శ్రీమన్నారాయణ.